బీహార్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్ చోర్ అన్నటువంటి ఉపన్యాసాల మీద ఉపన్యాసాలు ఇస్తే అక్కడ జంజీని రోడ్డు మీదకి రమ్మంటే రోడ్డు మీదకి వచ్చి చీ కొట్టారు కాంగ్రెస్ పార్టీని. చివరికి గతంలో డబుల్ డిజిట్ నుంచి ఇప్పుడు సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింది. రాహుల్ గాంధీ మోసాన్ని యువతరం అర్థం చేసుకున్నారు. ఒక పక్కన ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, లేకపోతే డబుల్ ఓట్లు ఉన్నాయి, త్రిబుల్ ఓట్లు ఉన్నాయి, చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి, లేని వాళ్ళ ఓట్లు ఉన్నాయి అని చెప్తాడు. అవి తొలగిస్తుంటే తొలగించద్దంటాడు, అది తప్పు అంటాడు, సర్ని తప్పు అంటాడు. ఒక పక్కన ఎవరి దగ్గర కాగితాలు ఆధారాలు పట్టరండి అయ్యా అంటే లేవంటాడు, నేను రాజకీయం మాత్రమే చేస్తానంటాడు. పచ్చి మోసగాడని ప్రజలకి అర్థమైపోయింది. కాకపోతే యాంటీ మోడీ శక్తులకి మాత్రం రాహుల్ గాంధీ ఒక ఆశాదీపం. అందుకనినే వాళ్ళని సంతృప్తి పరిచే పనికి మాలిన ఉపన్యాసాలు లోక్సభ వేదికగా ఇస్తున్నాడు. తాజాగా.